Vijayawada ఇంద్రకీలాద్రిపై శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. భారీ ఎత్తున భక్తులు అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఈ క్రమంలో అమ్మవారికి ఒక సామాన్య భక్తుడు మంగళసూత్రాలు కానుకగా సమర్పించారు. ప్రకాశం జిల్లా కొండెపి వాస్తవ్యులైన Ankulayya, రాజేశ్వరి దంపతులు 16,50,000 విలువ చేసే మంగళసూత్రాలు చేయించారు. తమ రోజువారీ సంపాదనలో కూడబెట్టిన డబ్బులతో అమ్మవారికి మంగళసూత్రాలు చేయించామంటున్న అంకులయ్యతో మా ప్రతినిధి కాంతి ఫేస్ టు ఫేస్.
చెప్పండి సార్, ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఇంత విలువైన కానుక చేయడానికి ఏ ఊరు నుంచి వచ్చారు?
కొండేపి నుంచి వచ్చాను. కొండేపి నియోజకవర్గం, కొండేపి ఊరు కొండేపి. ఇది ఆ తల్లికి ఎంతో భక్తితోటి వచ్చాను. అదిగో మంత్రి గారి బామ్మర్ది అడుగమ్మ. మా కొండేపి నియోజకవర్గ డోలా బాల వీరాంజనేయ స్వామి గారు ఇవాళ మా సత్య అన్నగారి ఆడ ప్రమాణ స్వీకారం అయితే రాలేకపోయాడు. లేకపోతే మా మంత్రి గారి చేతుల మీదుగా ఇద్దామనుకున్నాను. మంత్రి గారి బామ్మర్ది ఇచ్చాడు.
మీరు ఏం చేస్తూ ఉంటారు?
కొబ్బరి బొండాలమ్మా అన్న, కొబ్బరి బొండాలు.
అంటే ఇంత విలువైన ఒక వస్తువుని అమ్మవారికి ఇచ్చే వ్యాపారం అంటే ఎంతో ఉన్నవాళ్లే ఇవ్వట్లేదు, మీరు ఇవ్వాలనే సంకల్పం ఎందుకు వచ్చింది?
ఏం చేద్దాం తల్లి, సంపాదిస్తాం, ఏం చేద్దాం చెప్పు. కొంత పిల్లలను చదివించుకోవాలి, కొంత గుళ్ళకి దాన ధర్మాలు చేయాలి. అంతకు మించి నాకు ఇంకే ఆశ లేదమ్మా. నాకు ఇంతకన్నా ఇంకే కోరిక లేదు. ఏయో అవి కొనాలి, ఈ కొనాలి, ఈ చేయాలి, అవి చేయాలి, నాకు అవసరంలా. ఇంతమంది నన్ను ఇంత ఆనందంగా అడుగుతున్నారే, ఏటికి నాకు ఇంకెంతకన్నా నాకేం కావాలి చెప్పు. ఎన్ని కోట్లు ఇస్తే ఈ ఆనందం వచ్చుద్దా చెప్పమ్మా నాకు. మా అమ్మవారి గుండెల మీద నిత్యం ఉంటుంది, అది చాలదు నాకు. ఇంకేం కావాలి చెప్పు నాకు.
ఎంత ఖర్చు పెట్టారమ్మా?
ఇంకెళ్తానమ్మా.
ఎంత ఖర్చు అయింది? ఎన్ని రోజులు కష్టపడ్డారు మీరు ఇది చేయడానికి?
ఇది చేసిన వాళ్ళు నెల రోజులు చేశారమ్మా. ఇది చేసింది ఇదిగో అదిగో ఆయనేనమ్మా చేసింది. పాపం ఎంతో కష్టపడి చేశాడు.
ఎంత ఖర్చు అయింది?
ఇది 203 గ్రాములు, 213 గ్రాముల్లో ఆ నల్లబూసల బాను 203 గ్రాములు, నికరం 203 గ్రాములమ్మా. ఈ ఎంతో కొంత పోనీ అమ్మా, డబ్బు ఉంది, డబ్బు తీసేయమ్మా, డబ్బు చెప్పుకోకూడదు అసలు. అసలు.
అమ్మవారికి ఇంత పెద్ద బహుమతి నేను ఇచ్చే అవకాశం నాకు అమ్మాయి కల్పించింది. అలాగే నేను ఇది ఏదో గొప్పగా భావించడం లేదు, కేవలం నాకు ఇది అమ్మవారు ఇచ్చినటువంటి ఒక భాగ్యంగా భావిస్తున్నాను. ఎంత కష్టపడినా కూడా అమ్మవారికి ఇది ఒక గిఫ్ట్ గా ఇచ్చి అమ్మవారి మెడల్లో ఇది చూస్తే నాకు ఎంతో ఆనందం కలుగుతుందని ప్రకాశం జిల్లా నుంచి వచ్చినటువంటి ఒక సామాన్య భక్తుడు చెప్తున్నారు. కెమెరా పర్సన్ తేజతో కాంతి, hmtv Indrakeeladri నుంచి.